కళాంజలి సాంస్కృతిక సంస్థ వ్యవస్థాపకులు కళాంజలి అనంత్ గారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం అనంతరం కళాంజలి ఆర్గనైజర్ దువ్వూరు బెనర్జీ మీడియాతో మాట్లాడుతూ, ఆగస్టు మూడో తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు టౌన్ హాల్ నందు పాడుతా తీయగా గాయని గాయకులచే స్వరగురి కార్యక్రమం అనంతరం శ్రీమతి సురభి గాయత్రి గారి ఆధ్వర్యంలో గురుకృప విద్యార్థినులచే ప్రత్యేక నాట్య ప్రదర్శనలు, అది అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కళాంజలి అవార్డు కార్యక్రమం ఉంటుందని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో కళాంజలి అనంత్, దువ్వూరు బెనర్జీ, ఏ లక్ష్మీ ప్రసన్న పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు.
సంస్థ ప్రతి సంవత్సరం వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి కొంతమందికి మేము అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కళాంజలి అవార్డ్స్ సంబంధించి సినీ రచయిత రాజేంద్ర కుమార్ గారికి, అలాగే సినీ మ్యూజిక్ డైరెక్టర్ యష్ గారికి, అలాగే పాడుతా తీయగా రన్నరప్ సింగరు కుమారి కీర్తన గారికి మేము అవార్డు ఇవ్వాలని ఈ సంవత్సరం నిర్ణయించుకున్నాం. ఈ ఫంక్షన్ రేపు మూడో తారీఖున టౌన్ హాల్లో సాయంత్రం ఆరున్నర నుంచి నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఆరున్నర గంటలకి స్వరజరి అని చెప్పి పాడుతా తీయగా పిల్లల చేత పాట కచేరీ కూడా సినీ సంగీత విభావరి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన నగర ప్రముఖులందరూ కూడా వాళ్ళు చీఫ్ గెస్టులుగా దీంట్లో రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము చేస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం కాబట్టి మీ పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వారు మీరందరూ కూడా మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, ప్రజలకు చేరువ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి తొమ్మిదిన్నర గంటలకి పాటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అన్వయ కీర్తనలు సీనియర్స్, జూనియర్స్కి రెండు విభాగాలుగా విభాగాలుగా మేము పోటీలు పెడుతున్నాం. అలాగే సినిమా పాటల విభాగంలో కూడా సీనియర్స్ మాత్రమే పాటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పాటల పోటీల్లో ఎవరైనా పాల్గొనవచ్చు. వారు వారికి సాయంత్రం జరగబోయే ఆ కార్యక్రమంలో ఆ విజేతలకి బహుమతులు ఈ సినీ ప్రముఖుల చేత అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనే రీతిగా మీ యొక్క సహకారాన్ని మాకు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. నా పేరు దువ్వూరు బెనర్జీ, నేను కళాంజలి ఆర్గనైజర్ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.